హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము పొలంలో నారు మొలక చల్లుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మొలక కొంచెం తక్కువ వచ్చింది మొలక. చూడండి, మా నాన్న అయితే చల్లుతాడు మొలక. చూడండి ఎలాగ అంతా మబ్బు మబ్బుగా వచ్చింది, వర్షం వచ్చేటట్టున్నాయి.
మన
ఆల్రెడీ కొన్ని చినుకులు పడుతున్నాయి.
అర్రకే
పిల్లలు చల్ల గాలికి ఎగురుతారు. ఇంటి దగ్గర ఉండమంటే ఉండరు.
వర్రకే పోతే
చూడండి ఎట్లా ఆడుతుర్రో మా పిల్లలు. గడ్డి కోసి చేతిలో పట్టుకొని ఆడుతాను మంచిగా. చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్.
వనకం వనకం పట్టికి చూడు.
పిల్లలు ఎగురుతుర్రు.
హాయ్.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
ఇక రోజు మనకి.